Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫిష్ కర్రీ అండి. ఎప్పుడు ఫిష్ కర్రీ అని అనుకోకండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామంటే కంపల్సరీ ఇలా ఫిష్ కర్రీ చేసేస్తూ ఉంటుంది ఎప్పుడైనా, మాకు ఇష్టం అనేసి. అయితే ఈసారి కొంచెం కొత్తగా కర్రీ చేసామండి. ఇలా ఫిష్ని తీసుకొని బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా రాళ్ళ ఉప్పును వేసి బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా పీటతో మా మమ్మీ పెద్దగా ఉన్న ముక్కల్ని కట్ చేస్తుంది, చిన్న ముక్కలుగా కట్ చేస్తుంది. ఇలా రాళ్ళ ఉప్పుతో కడిగిన తర్వాత ఇలా వాటర్ వేస్తూ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా మనం బాగా వాష్ చేసుకుంటే చేప ఫ్రై చేసుకున్నా కూడా నీచు వాసన ఉండకుండా ఉంటుంది. ఇలా వాష్ చేసి పెట్టుకున్న చేపల్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ కడిగి పెట్టుకున్నామండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. ఇది ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫిష్కి మొత్తం పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు ఎండు కారాన్ని వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత మొత్తం కారం చేపలకు పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకోవాలి. ఇలా కారం మసాలా అంతా ఫిష్కి పట్టేలాగా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనం ఫిష్ ఫ్రై చేసుకునేటప్పుడు ప్యాన్కు పట్టకుండా ఉంటుంది. మనం ఇలా కలిపేసుకున్న ఫిష్ని ఒక 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా 1 అవర్ తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకండి, ఫిష్ మునిగేంత వరకు వేస్తే సరిపోతుంది. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ఇలా మ్యారినేట్ చేసుకున్న ఫిష్ని వేసేసుకోవాలి. ఇలా ఫిష్ వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు అసలు కదపకుండా ఉంచాలి. 10 మినిట్స్ తర్వాత వన్ సైడ్ కాలుతుంది కదా, తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి బాగా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న ఫిష్ని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మిగతా ఫిష్ ముక్కల్ని కూడా ఆయిల్లో వేసుకోవాలి. మనం ఫిష్ వేసిన తర్వాత 10 మినిట్స్ వరకు అసలు కదపకూడదండి, కదిలితే తొందరగా విరిగిపోతుంది ఫిష్ అనేది. ఇలా అన్నిటినీ ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ కోసం ఫిష్ని ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్ని ఒక 4 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. మీరు కావాలంటే వేరే ఆయిల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు, మేము అదే ఆయిల్ని యూజ్ చేస్తున్నాం. 1 స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. ఈ కర్రీ కోసం పావు కేజీ వరకు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి, మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే పావు కేజీ వరకు టమాటో ముక్కల్ని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత టొమాటో ముక్కలు అనేది కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత 2 స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. మనం ఈ స్టేజ్లోనే కారం ఉప్పును సరిగ్గా వేసుకోండి. ఇందులోనే 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం గ్రేవీకి తగ్గ వాటర్ని వేసుకోండి. మేమైతే 2 గ్లాసుల వరకు వేసుకున్నాము. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి టొమాటోతో ఇలా చేపల కూర చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడు చింతపండు పులుపుతో కాకుండా ఇలా ఒకసారి టొమాటో వేసి చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఫ్రై చేసుకున్న ముక్కలు కూడా అలానే తినేయవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదండి. ఇలా 15 మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ పర్ఫెక్ట్గా అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి ఫిష్ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. ఈ ప్రాసెస్లో ఫిష్ కర్రీ ఎవరైనా చేశారో కింద కామెంట్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.